పెళ్లిళ్ళు స్వర్గంలో నిర్ణయింపబడతాయని అంటారు. ఈ భూమిపై ఉన్న ఆ స్వర్గమే జ్యోతి మ్యాట్రిమోని. పెళ్ళంటే రెండు మనసుల బంధం, రెండు కుటుంబాల అనుబంధం, నూరేళ్ల జీవితం. ఆ నూరేళ్ల జీవితం సంతోషంగా సాగాలి అంటే అది అనుకూలమైన పెళ్లి సంబంధంతోనే సాధ్యమవుతుంది. ఈ జీవిత సత్యాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ఇరు కుటుంబాలకి చక్కని సంబంధాన్ని చూపించడంలో జ్యోతి మ్యాట్రిమోని వివాహ సంస్థకి ఇరవై నాలుగు ఏళ్ల అపారమైన అనుభవం ఉంది. అందుకే తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా విదేశాలలో ఉన్న తెలుగు వారికి కూడా జ్యోతి మ్యాట్రిమోని పెళ్లి సంబంధాలు చూస్తుంది. తల్లిదండ్రుల స్థానంలో ఉండి ఏది మంచో ఏది చెడో అని ఆలోచించి ఇప్పటి వరకు పదివేల జంటలని ఒకటి చేసింది. అంతేకాదండోయ్, వివిధ కారణాలతో రెండో పెళ్లి చేసుకునే వారికి కూడా అనువైన సంబంధాలు చూసి కొత్త జీవితానికి బాటలు వేయిస్తుంది ఈ వివాహ సంస్థ. మరి ఆలస్యం ఎందుకు? జ్యోతి మ్యాట్రిమోనీలో పెళ్లిడికి వచ్చిన మీ పిల్లల వివరాలను రిజిస్టర్ చేసుకోండి చాలు. ఇక ఈ రోజు వచ్చిన మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దామా? అబ్బాయి పేరు మాధవ్, వయసు ముప్పై ఆరు సంవత్సరాలు. మాధవ్ గారికి ఎనిమిది ఏళ్ల క్రితం పెళ్ళయింది. కానీ పెళ్ళైన ఆరేళ్లకి భార్య అనారోగ్యంతో మరణించింది. మాధవ్కు ఒక అమ్మాయి, అబ్బాయి ఉన్నారు. ఒకరి వయసు నాలుగు సంవత్సరాలు, ఒకరి వయసు రెండు సంవత్సరాలు. మాధవ్ సొంత ఊరు అనంతపురం. బట్టల వ్యాపారం చేస్తారు. వార్షిక ఆదాయం వచ్చేసి ఇరవై లక్షలు ఉంటుంది. తనకి సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలనుకునే అమ్మాయి అయినా పర్వాలేదంటున్నారు. క్యాస్ట్ పట్టింపులు ఏవీ లేవు. పిల్లలను బాగా చూసుకునే అమ్మాయి అయినా తనకు పిల్లలు ఉన్నా పర్వాలేదు అంటున్నారు మాధవ్. ఇదండి మాధవ్ గారి సెకండ్ మ్యారేజ్ ప్రొఫైల్ డీటెయిల్స్. ఈ ప్రొఫైల్ పై ఆసక్తి ఉంటే, సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలనుకునే వాళ్ళకి ఈ ప్రొఫైల్ పై ఇంట్రెస్ట్ ఉంటే జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అవ్వండి. Thank you.